క్రీస్తు నామమునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్యబలి పూజలో క్రీస్తు ప్రభువు మనతో మాట్లాడుతున్నారు. ఈనాటి సువిశేష పఠనం ద్వారా దేనిని గురించి ప్రభు మనతో మాట్లాడుతున్నారంటే, ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం గత రెండు వారాలుగా యుగాంత సూచనలను గురించి, చివరి రోజులను గురించి మారు మనసు కలిగి ఉండాలి, పశ్చాత్తాపంతో ఉండాలి అని క్రీస్తు ప్రభు మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు. ఈనాటి సువిశేషంలో ఇంకా గొప్పమైనటువంటి మాటలను, చాలా శ్రేష్టమైన మాటలను, జీవితాలను క్రీస్తులో నిలబెట్టే మాటలను ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఏంటి ఆ మాటలను ఈరోజు మనం ధ్యానం చేస్తే, ఇదిగో ఈరోజు ఆయన మనకి ఇచ్చినటువంటి గొప్ప అంశము సహనము, ఓర్పు కలిగి క్రీస్తుకు సాక్షిగా జీవించాలి అని. సహనము, ఓర్పు ఏ విషయంలో కలిగి ఉండాలి? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎందుకు ప్రభు మనతో సహనము గురించి మాట్లాడుతూ ఉన్నారు? ఆ దాని యొక్క ఉద్దేశం ఏంటి? ఈరోజు మనం ధ్యానం చేద్దాం. క్రీస్తు ప్రభువు చెప్తూ ఉన్నారు, ఎవరైతే సహనం కలిగి ఉంటారో వారు వారి జీవితంలో కష్టాలు, శ్రమలు, బాధలు, బరువులు, ఇక్కట్లు ఏమి వచ్చినా సరే, ఇదిగో నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను నేను విడిపిస్తాను, నేను నిన్ను విమోచకుడుగా ఉన్నాను నీకు, ఇదిగో అంధకారం నుండి నేను నీకు విడుదలను దయచేస్తాను, సహనము కలిగి జీవించమంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సహనం కలిగి జీవించడం అనేది కేవలము ఇదిగో మన యొక్క బాహ్య జీవితాన్ని అనుసరించి మాత్రమే కాదు. ప్రభు అంటున్నారు ఈనాటి సువిశేష పట్టణంలో, ఇదిగో మిమ్మల్ని రాజుల వద్దకు తీసుకువెళ్తారు, ఇదిగో అధికారుల దగ్గరకు తీసుకువెళ్తారు, మిమ్మల్ని హింసిస్తారు, మిమ్మల్ని నిందిస్తారు, అయినను నీవు ఇదిగో వాటన్నిటిని కూడా తట్టుకోగల, భరించగల సహనాన్ని, ఇదిగో వాటి నుండి నిన్ను ఎదుర్కోవడానికి, వాటి నుండి నిన్ను రక్షించడానికి ప్రభు నీకు వివేకాన్ని ఇస్తూ ఉన్నారని ఈరోజు సువిశేషంలో అంటున్నారు. ప్రభు అంటున్న మాటలను ఒకసారి మనం ధ్యానం చేద్దాం. పదిహేనవ వచనంలో, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనంలో, విరోధి మీకు ఎదురాడుటకు మిమ్మల్ని ఖండించుటకు వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును అంటున్నారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శత్రువులు నిన్ను ఎంతగా హింసించడానికైనా, ఎంతగా బాధ పెట్టడానికైనా, ఎంతగా నిన్ను దిగజార్చడానికి ప్రయత్నం చేసినా ప్రభు అంటున్నారు, వివేకాన్ని నేను నీకు దయచేస్తాను. అప్పటి నుండే ఇదిగో ఆ సమయంలోనే నీకు విడుదలను నేను ఇవ్వగలను. నువ్వు ఎప్పుడైతే శ్రమలలో ఉంటున్నావో, ఎప్పుడైతే బాధలలో ఉంటున్నావో, ఇదిగో ఆ సమయంలో నేను నిన్ను బయటకు తీసుకురాగల వివేకాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను అంటున్నాను ప్రభు. ఎప్పుడు అంటే సహనము మనం కలిగి జీవించడమే. ఆ సహనాన్ని నీవు ధరించండి అంటున్నాడు క్రీస్తు ప్రభు. ఏంటి ఆ సహనం అంటే? సహనం మరెవరో కాదు, క్రీస్తు ప్రభువే మనకు సహనం.
క్రీస్తే సహనము. ఆ క్రీస్తును నువ్వు కలిగి జీవించు. ఆ క్రీస్తే సహనము కాబట్టి ఆ సహనంలో నీవు ఉంటున్నావు. ఆ సహనం నీతో ఉంటుంది. నీవే ఆ క్రీస్తు వలె ఉంటున్నావు. క్రీస్తు వలె నీవు కూడా రాచరికాన్ని పొందుకోబోతున్నావు. ఆయన జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినాయో చూడండి. బంధువులు, సొంత స్నేహితులే ఆయన కొన్నిసార్లు వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. శత్రువుల చేతకు తమ సొంత వారే అప్పగించుకుంటున్నాను. ఇదిగో ఆయన సహనము కలిగి నా దేవుడు చిత్తాన్ని నెరవేర్చడానికి నేను సిద్ధముగా ఉన్నానని ప్రభువునికి తల వంచి జీవించారు. తద్వారా ఆయన ఇదిగో లోక రక్షకుడుగా ఈ లోకం నుంచి ఎత్తబడి మనందరినీ కూడా ఏలడానికి ఇదిగో గొప్ప రాజ్యాన్ని ఆయన సంపాదించుకుంటున్నారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనం వింటున్న మాటలను ఒకసారి ప్రభు ఇదిగో ప్రజలతో మాట్లాడిన మాటలను ఒకసారి ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాలు చదివితే సహనాన్ని ఓర్పు కలిగి జీవించండి అని ప్రజలతో మాట్లాడుతూ, ఇదిగో ధర్మాత్ములు ధర్మము ధర్మార్థము హింసితులు ధన్యులు, దైవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. మీకు ముందు వెలసిన ప్రవక్తలు సహితము ప్రజలు అట్లే హింసించిరి. పరలోకంలో మీకు గొప్ప బహుమానం కలగదు. కావున మీరు ఆనందపడుడు, మహానందపడుడు అని ప్రభు పలుకుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఈ లోకంలో ఉండగా దేవుని నిమిత్తము సాక్షిగా జీవిస్తున్న మన జీవితంలో ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఇదిగో సొంత వాళ్ళే మనలను శత్రువులకు అప్పగించిన నీవు దేవునిలో మెలకువ కలిగి సహనం కలిగి ఆయన యందు జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో ఒక మేలును చేయబోతున్నాడు. వివేకమైనటువంటి జ్ఞానాన్ని మనకు దయచేస్తున్నాడు. శత్రువుల నుంచి విడిపించడానికి, దేవునిని తెలుసుకుని వారిని కూడా దేవుని మార్గంలో నడిపించేటటువంటి గొప్ప మనస్సును, అధికారాన్ని, ధైర్యాన్ని ప్రభు మనకు వసగబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఆలోచన చేద్దాం. ఇంతటి చక్కటి మాటలను ప్రభు ఈరోజు నాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేనున్న స్థితి ఏంటి? నేను ఎక్కడ ఉన్నాను? ఎలా ఉన్నాను? సహనం అనేది నాలో ఉందా? క్రీస్తు ప్రభు చూపించినటువంటి సుగుణంలో నేను ఏదైనా కలిగి ఉన్నాను లేదా అనేటువంటి ఆలోచన ఈరోజు మనం ఇదిగో ప్రశ్నించుకున్న మన హృదయాన్ని ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేస్తూ అడుగుతాం. దేవుని యొక్క కృపను, ఆయన యొక్క ప్రేమను సంపూర్ణంగా మన జీవితాల్లో పొందుకుని ఆయన వలె మనం కూడా జీవించడానికి, ఇదిగో లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇదిగో నిజమైన క్రీస్తు మనల్ని రక్షించేవాడు, విడిపించేవాడు, విడుదలనిచ్చే దేవుడు మనకు ఉన్నాడని ప్రజలకు సాక్ష్య రూపంలో మన జీవితాలను చూపిస్తూ సహనం కలిగి దేవుని యొక్క ఆశీర్వాదాలు మేలు పొందుకుందాం. God bless you all.